ప్రేమ వెల్లడి చేయడం. పురుషులకి భార్య నిన్ను ప్రేమిస్తున్నాను నేను అని చెప్పడం ఒకటి రెండు సార్లు చెప్తే బాగానే ఉంటుంది, సాగా హ్యాపీ అయిపోతారు, చాలా సంతోషపడతారు. ఆడవాళ్ళకి అలా కాదు. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా భర్త I love you అని ఎన్నిసార్లు చెప్పినా అది మ్యూజిక్ లాగా వినిపిస్తుందంట. అంత ఇష్టపడతారు. I love you అనే మాటని వాళ్ళు ఎంతో ఇష్టపడతారు. హృదయపూర్వకంగా కానీ చెప్పగలిగితే వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా కూడా బోర్ కొట్టదు వాళ్ళకి. మనకి 2-3 సార్లు చెప్తే ఏంటి ఇలా చెప్తున్నావు అనుకుంటారు. సో మనకు కూడా అవసరమే చెప్పడం, కానీ వాళ్ళకి ఎన్నోసార్లు చెప్పాలి. ఎందుకంటే స్త్రీని దేవుడు చేసినప్పుడు, పురుషుని చేసినప్పుడు వాళ్ళ సైక్, వాళ్ళ యొక్క మానసిక ప్రవృత్తిని అలా చేశాడు. ఆమె ప్రేమించ బడడానికి చేయబడింది, ప్రేమించ బడడానికి. పురుషుడు గౌరవించబడ్డానికి చేయబడ్డాడు. అందుకనే దేవుడు వాళ్ళకి ఇచ్చిన ఆజ్ఞలు కూడా చూడండి ఎలా ఉంటాయో. స్త్రీని ఏమన్నాడు, భర్త ఏమన్నాడు? నువ్వు ప్రేమించు, ఎందుకంటే ఆమె ప్రేమించ బడడానికి చేశాను. ప్రేమించబడడం అనేది ఆమె యొక్క అక్కర, ఆమె యొక్క డీపెస్ట్ నీడ్ అనమాట. అది ప్రేమించబడాలి, ప్రేమించబడాలి అనుకుంటుంది స్త్రీ.